నా పేరు ఇరబండి రామాంజనేయులు అండి. నేను కాళ్ళ మండల janasena పార్టీ అధ్యక్షుడిని.
అది సార్, ఈ రోజు చూసుకుంటే మెయిన్ గా కూటమి ప్రభుత్వం అనేది వంద రోజులు పూర్తి చేసుకుని పరిపాలన సాగిస్తుంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ కూడా బయటికి రిలీజ్ చేశారు గవర్నమెంట్ తరపు నుంచి. మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రభుత్వం వంద రోజులు అయిన సందర్భంగా కూడా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ప్రతి చోట కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. ఇది మంచి, ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే మీరు ఇది వచ్చిన కాడి నుంచి ప్రభుత్వం చూస్తున్నారు కదా ఎలా చేస్తుంది అనేది. ముందు గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు జరిగింది ఏంటనేది కూడా మనం చూసాం. అది కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలోనే అవకతవకలు జరిగిన ఈ ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎన్నో నా మతం, మానవతావాదం ఇలాంటి పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నాడు. ముందు ఒక జీవో తెచ్చి అసలు డిక్లరేషన్ చేయాలనే దాన్నే రద్దు చేసిన ముఖ్యమంత్రి ఆ ఆ రోజులో ఉన్న ముఖ్యమంత్రి ఆయన. అలాంటి దాన్ని ఈ రోజు డిక్లరేషన్ ఇమ్మంటే పారిపోయాడు. తిరుమల వెళ్తామనేసి పారిపోయి నా మతం మానమతం అని కబుర్లు చెప్తున్నాడు. నీకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద ఏమాత్రం నేను నమ్మకం ఉన్నా సరే తిరుమలకు వెళ్ళి ఆయన క్షమాపణ చెప్పి డిక్లరేషన్ మీద సంతకం చేసుకుని ఆయన గుండె కొట్టించుకుని వెంకటేశ్వర స్వామి ప్రసాదం తింటే ఆ హిందువులు ఎవరైనా సరే ఆయన నమ్ముతారు. ఎవరి మతం వాళ్ళకి గొప్ప, హిందువులు హిందువులే, క్రైస్తవులు క్రైస్తవులు, ముస్లిం ముస్లింలే. ఆయన వెంకటేశ్వర స్వామిని నమ్ముతానని చెప్పి కనీసం సతీ సమేతంగా ఒక్కసారి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లకుండా ఆయన తాడేపల్లిలోనే వెంకటేశ్వర స్వామి గుడి సెట్టేసుకుని ఒక ప్రసాదం ఇస్తే దాన్ని ఇలా తలక రాసుకుని పడేసిన అటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి వల్లనే ఆయన వెంకటేశ్వర స్వామి ఆయన నామాలకే ప్రత్యేకంగా పదకొండు అనేది ఇచ్చాడు. ఆ పదకొండు అంకితోటి ఆయన ఇంకా అంతకు మించి ఆంధ్రప్రదేశ్ తక్కువే ఉంటుంది కానీ మళ్ళీ పుట్టొత్త సింగిల్ డిజిటే కానీ ఇంకా పెరగడని మేము మాత్రం తెలియజేసుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు లడ్డు విషయం ఏదైతే ఉందో ఖచ్చితంగా కల్తీ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం వన్ సైడ్ గా ఆరోపిస్తుంది. దానికి చాలా వరకు మనకి ఆర్ఎస్ఎస్ నుంచి కానీ బీజేపీ తరపు నుంచి కానీ హిందువులే కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అది న్యాయం జరగాలని మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి జరగలేదు, అన్ని అవాస్తవాలని చెప్పి మాట్లాడతారు. ఏది నిజమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఏదైనా నిజాలు మాట్లాడాడంటారా? అసలు ఆయన చేసిన ఐదు సంవత్సరాల కాలంలో కూడా అక్కడ అంతర్వేది రథం తగలడిపోయిందంటే ఒక బూతుల మంత్రి వచ్చి రథమా కొత్త చేయించుకుంటాం, ఆంజనేయ స్వామి చెయ్యి ఎరగొట్టేశారంటే ఆంజనేయ స్వామి చెయ్య బొమ్మే కదా అది, ఎరగొడితే కొత్తది ఎడతాం, ఇలాగే మాట్లాడారు తప్పితే అలా ఏ నిజం కూడా చెప్పలా. అసలు నిజాలు అనేది చెప్పడం రాలేని వాడు ఎవడన్నా ఉన్నాడంటే అది ఒక్క మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అన్న మాట మీద ఏది నిలబడ్డో, నేను మాట తిప్పను మడం తిప్పను అనే స్లోగన్ తో వచ్చిన ఆయన అదే చేస్తారని జనం చూశారు. ఆయన ఏం చేశాడో చూసి ఆ పదకొండు ఇంటికి పంపించారు.
మరి ఈ రోజు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అనేది వంద రోజుల పరిపాలనలో చాలా పథకాలు అనేవి అప్లై చేయడం కానీ, మెయిన్ గా ఏవైతే వాళ్ళు ఇచ్చిన హామీలు మెయిన్ గా ఇసుక పాలసీ కానీ మద్యం పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకోవడమే కానీ మెగా డిఎస్సీ కానీ ఇలాంటివన్నీ చేసుకొచ్చారు. కానీ గత ఐదేళ్లలో ఉచిత పథకాలు తప్పితే అభివృద్ధి లేదని చెప్తున్నారు. మీకైతే ఈ వచ్చిన కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన బాగుందా, లేకపోతే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇప్పుడు ఐదేళ్ల జగన్ రెడ్డి పరిపాలన నుంచి ప్రక్షాళన చేసుకునే దిశగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుంది. ఇప్పటికే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇచ్చిన ప్రతి హామీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా నెరవేరుస్తారనే నమ్మకం ఆంధ్రప్రదేశ్ జనానికి ఉంది.
అది
అది నరేంద్ర మోడీ గారి సహకారంతో.
మరి ఈ రోజు చూసుకుంటే pawan kalyan గారు ఈ లడ్డూ విషయం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి కంటే చాలా సీరియస్ గా తీసుకొని లడ్డూ కల్తీలో ఏదైతే అవినీతి జరిగిందో అదంతా కూడా బయటికి తీస్తాం. రెండోది వచ్చి సనాతన ధర్మాన్ని ఖచ్చితంగా ఒక బోర్డు ఏర్పాటు చేస్తాం అంటున్నారు. దానివల్ల ప్రయోజనం ఉందంటారా?
pawan kalyan గారు అంటే ఆయన ఒక నియోజకవర్గానికి ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు. అక్కడ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ లో సనాతన ధర్మాన్ని కాపాడేందుకు మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, ఇలా ఇలా ముగ్గురు కూడా సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు. సనాతన ధర్మం అంటే ఇతర మతాలను కించపరచడం కాదు, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఇతర మతాలను గౌరవించటం. ఆ సనాతన ధర్మానికే ఖచ్చితంగా కట్టుబడి ఉండి పదకొండు రోజులు కూడా ప్రాయశ్చిత్త దీక్షా కార్యక్రమం చేసి తర్వాత తిరుపతిలో బహిరంగ సభ పెడుతున్నారు. అన్ని వాస్తవాలు కూడా ఆయన తెలియజేస్తారు.
అది మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ లడ్డు విషయాన్ని బయటికి తీసుకొచ్చింది కదా, దాన్ని కప్పిపుచ్చడానికి మొన్న రీసెంట్ గా జరిగిన ఆ ఏలూరుపాడులో అంబేద్కర్ గారు బ్యానర్ తీసేశారు అన్నట్టు త్రిబుల్ ఆర్ గారి మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి, దాని మీద కొన్ని గొడవలు కూడా చేయడం అయితే జరిగింది. అంటే లడ్డూ టాపిక్ ని డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారని చెప్పి కొంతమంది ఆరోపిస్తున్నారు. ఎంతవరకు నిజమంటారు?
ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ గానే త్రిబుల్ ఆర్ గారు అనే వ్యక్తి ఇప్పుడు pawan kalyan గారు సనాతన ధర్మానికి ఎంత పడ కట్టుబడి ఉన్నారో త్రిబుల్ ఆర్ గారు కూడా అంతే కట్టుబడి ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి ఒక హిందూ ధర్మాన్ని కించపరిచారనే ఉద్దేశంతో చేసిన పనిని సునీల్ కుమార్ గారు వాళ్ళందరూ కలిసి లడ్డు tirumala laddu అపవిత్రమైంది కదా, దీని నుంచి డైవర్ట్ చేయాలని చెప్పి ఆ ఇక్కడికి ఏ సంబంధం లేని హర్ష కుమార్ గారు అటువంటి వాళ్ళని వీళ్ళందరితో స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది స్థానికంగా ఏలూరుపాడులో ఏ ఇబ్బంది లేదు, ఏలూరుపాడులో అందరూ కలిసిమెలిసి ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో దీన్ని మన త్రిబుల్ ఆర్ గారిని కించపరిచే విధంగా, అలాగే మహాప్రసాదం లడ్డూకి సంబంధించిన డైవర్ట్ చేసే విధంగా వాళ్ళు చేసే కుట్ర తప్పితే దాంట్లో ఇంకేది లేదని మేము తెలియజేస్తాం.
ఫైనల్ గా అయితే ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఈ ఓడిపోయిన అంటే మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కానించి ఎలా అనిపిస్తున్నాయి ఆయన పాలిటిక్స్ అనేవి? ఆయన రాజకీయాలకి రేపటి రోజుల్లో ఇంకా పురోగతి ఉందంటారా, పోయిందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోయి అక్కడ రివ్యూ మీటింగ్ లో ఒకటే చెప్పాడు, జనం ఇంత ఇలాగ ఉంటారని నేను అనుకోలేదు, నేను హిమాలయానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఆయన ఏమనుకున్నాడంటే సారాలోని ఇసుకలో వచ్చిన వేల కోట్లు మనం దోసుకుని జనానికి పప్పు బెల్లాల్లాగా పంచితే అయ్యి మనకు ఓట్లు వేస్తారనుకున్నారు. జనం చాలా తెలివిగల వాళ్ళు, ఆ ఆసి తూసి ఒక్కసారి అవకాశం ఇచ్చారు. ఒకే ఒక్కసారి అవకాశం ఉన్నందుకు ఆ ఒక్కసారిగా పరిమితం చేశారు. ఆ ఆ దెబ్బతో ఆయనకి మైండ్ బ్లోయింగ్ అయ్యి ఇంకేం చేయాలో తెలియక కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసి వాళ్ళ బాబాయిని చంపినప్పుడు మెదలకుండా కూర్చుని ఒక కార్యకర్తను చంపితే ఢిల్లీ వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రపతి పాలన పెట్టండి అన్నాడు ఆయన. ఏంటి నెల గడవక ముందే. అది ఆయన ఒక మైండ్ సెట్, ఆయన ఒక మనస్తత్వం. అలాంటి సైకో ముఖ్యమంత్రిని ఇంకొకసారి ఎవరో కూడా చేయరు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిపోయాడు ఆయన, ఇది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే సైకో ఆయన. అలాంటి సైకోని ఇంకెవరో కూడా మళ్ళీ జీవితంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోరని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం.
Right sir, thank you.